హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన మహావతార్ నరసింహ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. ఈ సినిమా అభిమానులను బాగా ఆకట్టుకుంటోంది. మొత్తం దైవత్వంతో థియేటర్లన్నీ నిండిపోతున్నాయి. చెప్పులు విడిచిపెట్టి ఫోన్లు కూడా సైలెంట్ మోడ్లో పెట్టి ఈ సినిమా చూస్తూ ఉన్నారు అందరూ కూడా. ఈ మధ్యకాలంలో విడుదలైన ఏ సినిమా కూడా ఇంత పెద్ద రెస్పాన్స్ని దక్కించుకోలేదు. ప్రారంభంలో పెద్దగా ప్రభావం చూపించలేదు, కానీ మహావతార్ నరసింహ సినిమాకి మంచి రివ్యూలు వచ్చాయి. బలంగా వ్యాపించిన మౌత్ టాక్ ఈ సినిమాకి మరింత అద్భుతమైనటువంటి పేరు తీసుకువచ్చింది. రెండో రోజు నుంచి బాగా ప్రదర్శనవుతోంది. పెద్ద ఎత్తున జనాలు కూడా చూసేందుకు వస్తూ ఉన్నారు. పిల్లలతో కూడా చాలా స్కూళ్ళు, కాలేజీల నుంచి కూడా యాజమాన్యాలు తీసుకువచ్చి సినిమాని చూపిస్తున్నాయి. బాక్సాఫీస్ దగ్గర సాలిడ్ లీడ్తో దూసుకుపోతోంది. ఇక రెండో రోజునైతే మహావతార్ నరసింహ టికెట్లు సేల్స్ అప్పటి నుంచి భారీగా పెరిగాయి. హైదరాబాద్, బెంగళూరులో అయితే ఈ సినిమా అద్భుతమైనటువంటి వసూళ్లు తీసుకువస్తోంది. డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం హౌస్ఫుల్గా నిలుస్తోంది ప్రతి చోట. సింగిల్ థియేటర్లు, మల్టీప్లెక్స్లో కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. చెప్పాలంటే విజేతగా నిలిచింది ఈ సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు పిల్లలను కూడా థియేటర్లకు ఆకర్షిస్తోంది. అద్భుతమైన కలెక్షన్లు తీసుకువస్తోంది. తొలి రోజు రెండు కోట్ల నలభై ఐదు లక్షల నెట్ కలెక్షన్ సాధించింది ఈ సినిమా. కేజీఎఫ్, కాంతారా, సలార్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న హోంబలే ఫిలిమ్స్ ఈ మహావతార్ నరసింహ సినిమా నిర్మించింది. కొన్నిసార్లు చిన్న సినిమాలు అద్భుతాలు చేస్తూ ఉంటాయి. అలాగే మహావతార్ నరసింహ కూడా ఈ యానిమేటెడ్ మూవీ బాక్సాఫీస్ దగ్గర వండర్స్ క్రియేట్ చేసింది. సాధారణంగా యానిమేటెడ్ చిత్రాలు మన దగ్గర పెద్దగా ఆడిన దాఖలాలు లేవు. కానీ ఈ సినిమా మాత్రం మౌత్ టాక్తో కళ్ళు చెదిరే కలెక్షన్ సొంతం చేసుకుంది. ఆదివారం ఒక్కరోజే పది కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయి. తొలి రెండు రోజులు ఐదు కోట్ల మేర కలెక్షన్స్ వస్తే మూడో రోజు ఆదివారం పదకొండు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు ఐదు కోట్లు, ఐదో రోజు నాలుగున్నర కోట్లు, ఆరో రోజు నాలుగు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పటి వరకు ఎనిమిది రోజులకి అరవై కోట్ల రూపాయల కలెక్షన్స్ దాటింది ఈ సినిమా. ఇక నార్త్ అమెరికాలో అయితే లక్ష డాలర్ల వసూళ్లు దాటింది. గ్రాస్ వసూళ్లు అరవై లక్షల మేర వచ్చాయి ప్రపంచవ్యాప్తంగా. మనకు బాగా తెలిసిన విష్ణు అవతారాల ఆధారంగా ఒక యూనివర్స్ ప్లాన్ చేశారు మేకర్స్. అందులో భాగంగా రిలీజ్ అయిన తొలి పార్ట్ ఇది. నరసింహస్వామి అవతారం స్టోరీతో తెరకెక్కిన ఈ సినిమా చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా అమితంగా నచ్చుతోంది. ఇక హోంబలే ఫిలిమ్స్ సమర్పణలో క్లీమ్ ప్రొడక్షన్స్ బ్యానర్పై శిల్పా ధావన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మాణంలో అశ్విన్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కింది ఈ సినిమా. ఈ సినిమాని తెలుగులో గీతా ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూషన్ జూలై ఇరవై ఐదున రిలీజ్ చేసింది. మంచి పాజిటివ్ టాక్తో దూసుకు వెళ్తోంది తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా.